కొద్ది దగ్గరకు వచ్చినాయి లేదా ఇంకా జరు. అందరు కూడా చెప్పండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అక్షింతలై నమస్కారం చేయండి. బ్రహ్మగణాధిపతే నమః. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. వాణీరణ్య గర్భాభ్యా నమః. శశి పురంధరాభ్యా నమః. ఇంద్రాద్యశ బాలక. మళ్ళా అక్షింతలు పట్టుకోండి. ఓం బ్రహ్మగణాధిపతే నమః అనండి. మాతృదేవో భవ,
మాతృదేవో భవ,
పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. అక్షింతలేసి నమస్కారం చేయండి. బ్రహ్మగణాధిపతే నమః. వీరస నీళ్ళలో చేపెట్టి కళ్ళు తుడుచుకోండి అందరూ. ఆచమ్య కేశవాయ స్వాహ పుల్లయ్య కొడియండి. ఓం బ్రహ్మగణాధిపతి దేవతాభ్యో నమః. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, అనిరుద్ధాయ నమః, దుఃఖాయ నమః, నారసింహాయ నమః, స్థానం జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, అరయే శ్రీకృష్ణాయ నమః. అక్షంతల వాసన చూశాక వేసుకోండి. వాత్తష్టంత భూత పిశాచ ఏతే భూమారక ఏ దేశమౌరోధేన బ్రహ్మకర్మే ప్రభవాది సృష్టి దక్షిణాయనే వర్ష ఋతు భాద్రపద మాసే శుక్లపక్షే లక్ష్మీ వాసరే శుభవాసరే శుభ నక్షత్రే ఏవం గ్రభేషణ విషయాం కౌండిన్యమామృగోత్రోద్భవస్య వీరేశం వీరస్వామి వీరస్వామి శోభ అనన్య ఆద్యశ్రీ అమ్మ శ్రీ ఆదిత్య సైదమ్మ తమ్ముని పిల్లలు శంక్ కవితా నామధేయస్య పిల్లల పేరు సిద్ధు అశ్యహర్ష నామధేయస్య సాకుటుంబస్య కౌండిన్య మామగోత్రోద్భవస్య పుల్లయ్య నామధేయస్య వెంకటమ్మ సందీప్ సంజ పరశురాముడు.
వెంకటమ్మ, సందీప్, సంజ, పరశురామ్. వాళ్ళే కూడా ఇవ్వాలి బర్త్డే ఉండు.
చెప్పు చెప్పు అయితే నీ ఇష్టం కానీ అంతేనే ఇంకుందా?
సాత్విక్, ప్రణవి.
సాత్విక్ ప్రణమి నామధేయస్య సహకుటుంబస్య కౌండిన్య మామగోత్రోద్భవస్య యాదయ్య నామధేయస్య సుశీల నామధేయస్య పరమేశ నామధేయస్య యమునా నామధేయస్య సహకుటుంబస్య. అందరూ కూడా నమస్కారం చేసుకుంటే చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ ధైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధరథం ధర్మహర్ద కామ్య మోక్ష చతుర్విధ పురుష ఫల వ్యాప్యరథం మమ సహ కుటుంబస్య విఘ్నేశ్వర స్వామి పూజాం కర్షే. ఆచమ్మ కడియండి వీరసం. ఆం బ్రహ్మగణాధిపతి దేవతాభ్యో నమః.